ఇది కలర్ కాంబినేషన్ అన్నమాట. ప్యూర్ మంగళగిరి పట్టు, రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అయినా సరే డిజైన్ కొత్తగా ఉంది.
అవును, యాప్లిక్లో ఇది ఒక స్పెషల్ వర్క్ అనమాట.
మొత్తం శారీ అంతా స్కాలాప్ వచ్చింది.
సన్న పని అంటాం కదా, చక్కగా పెయింట్ వేసి పెయింట్ లోపలే మీకు హెవీ థ్రెడ్ వర్క్.
కొన్ని శాంపిల్స్ కలర్స్ డిజైన్స్ ఇలా వేసాం. ఇంకా ఇందులో చాలా ఉంటాయండి, జస్ట్ శాంపిల్స్ ఇవి. పైన కడ్డీ బార్డర్, కింద డిఫరెంట్ బార్డర్, కొంచెం పెద్ద బార్డర్స్, కట్ బార్డర్లో వచ్చింది. ఇది orange and pink evergreen combination అనమాట. మళ్ళీ మంగళగిరి సఖీకి వచ్చాం. కొంచెం గ్యాప్ ఎక్కువైంది కానీ కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ అక్క దగ్గర ఉన్నామన్నమాట. హాయ్ అక్క.
హాయ్ అమ్మా, నమస్తే అండి.
ఫస్ట్ మనం ప్లెయిన్ శారీస్ పైన డిజిటల్ ప్రింట్ వచ్చే బ్లౌజ్ పీసెస్ అనమాట. ఈ
ఇంతవరకు యాక్చువల్గా సఖీలో మనం ఇట్లాగా పేర్ చేసి ఇవ్వలేదు, విడివిడిగా ఇచ్చాము ఎవరికి ఎలాంటిదని. ఈసారి మనం పేర్ చేసి ఇద్దాం.
ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుందా అక్క?
అందులో కూడా బ్లౌజ్ ఉంటుంది.
దీనికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుందో, క్యూట్ కాంబినేషన్. కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
దీంట్లో బ్లౌజ్ పీసెస్ చూడండి, ఇది మనకి హ్యాండ్కి వస్తుంది. కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది, హ్యాండ్కి క్యూట్గా ఉంటుంది. నాకైతే ఇది చాలా నచ్చింది.
అవును, చాలా కలర్స్ ఉంటాయి తెలుసు కదా, మళ్ళీ టైం మనకి ఇదని కొద్ది ఊరికి అలా వేస్తున్నాం ఐడియా కోసం.
ఇందులో ఇంకా చాలా కలర్ కలర్స్ ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ అంటండి. ఇందులో మీకు నచ్చితే ఇవైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేక ఇంకా కావాలి అంటే చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు వాట్సాప్ వీడియో కాల్ చేయొచ్చు, లేదా ఫొటోస్ పంపించమన్నా పంపిస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. మనం ఉన్నది మంగళగిరిలో సఖీలో ఉన్నామన్నమాట. ఇవన్నీ హ్యాండ్లూమ్సే. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, డార్క్ లైట్ కలర్.
చాలా బాగుంది.
దీన్ని మనం వేరే దానికి కూడా పేరప్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఈ బ్లౌజ్ చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు.
అవును,
ఒకసారి ఓపెన్ చేస్తాను మీకు. వన్ మీటర్ ఉంటుంది అక్క blouse piece.
One metre handloom మగ్గమే చేసింది కదా, మస్తు సరిపోద్ది. పర్సనాలిటీ ఎలా ఉంది.
మామూలుగా దీనికి వస్తే ఎయిట్ హండ్రెడ్ అట్లా అమ్ముతారు కదక్క బయట.
అవును అవును, నైన్ హండ్రెడ్ టెన్.
ఇదిగోండి, అక్కడ మనం బ్యాక్ అయినా వేసుకోవచ్చు, లేదా బోట్ నెక్ కావాలి అంటే అలా పెట్టుకోవచ్చు, క్రాప్ టాప్ లా కుట్టించుకోవచ్చు, అండ్ హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవచ్చు. బ్యాక్ హై నెక్ పెట్టించుకుంటే ఈ బ్లౌజ్ పీస్ అసలు చాలా బాగుంటుంది.
శారీ పన్నా కాబట్టి పర్సనాలిటీ ఎలా ఉన్నా సరిపోతుంది.
కొంచెం మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటా అన్నా కూడా మీకు ఆప్షన్స్ ఉంటాయి స్టోర్కి వస్తే కనుక.
అవును అవును.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఫస్ట్ మనం చూసింది సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ పీసెస్ వచ్చాయి, plain saris. Next pure handloom sari అండి. కలర్ కాంబినేషన్ ఇంకా దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను పట్టుకుందేమో గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇదేమో రెడ్ అండ్ ఆరెంజ్, అది ఎల్లో, సారీ
ఎల్లో కాదక్క, మస్టర్డ్.
మస్టర్డ్ ఎల్లో. అది
ఇవి కొంచెం కల్నేత కలర్స్ కదా, కొంచెం అలాగే కన్ఫ్యూజ్ అవుతాయి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
కౌంట్ బాగా వన్ ట్వంటీ కౌంట్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది రెడ్కి mustard colour combination, light weight కదక్క, హాయి ఉంటాయి కట్టుకుంటే.
చాలా అందుకే ఓపెన్ చేస్తాను.
నేను పట్టుకున్నది అయితే కాస్ట్ వచ్చేసి three thousand six hundred and ninety five, three thousand seven hundred rupees. Light weight, హాయిగా ఉంటుంది, డే అంతా క్యారీ చేయొచ్చు. అక్క పట్టుకుంది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మంచి రెడ్కి mustard colour combination, three thousand six hundred and ninety five, three thousand seven hundred. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. కంప్లీట్ ప్లేన్ ఉంటాయి, లేదా కల్నేత కలర్లో కావాలి అన్నా కూడా ఉంటాయి అన్నమాట. కల్నేత కలర్ అంటే మనకి టూ కలర్స్ కాంబినేషన్లో వస్తుంది.
వీటికైనా మనం ఇప్పుడు డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కానీ లేదా ఏదన్నా డిజైనర్ బ్లౌజెస్ వాడేసుకోవచ్చు.
ఇవ్వచ్చా?
బ్రహ్మాండంగా. నేను అలానే వేస్తున్నా.
మనం ఇలా కూర్చొని మాట్లాడుతున్నాం కదా, భద్రాచలం నుండి వచ్చారండి మన వాళ్ళే.
రామచంద్ర ప్రభుని అడిగినట్టు చెప్పండి.
ఎప్పుడైనా కూడా అంతే, ఇప్పుడనే కాదు, ఏ షాప్కి వెళ్ళినా ఇప్పుడు మనకు కొన్ని శారీస్ చూపించినవి మనకి నచ్చవు, పక్క వాళ్ళు చూపించినవి ఎవరికైనా నచ్చుతాయి అనమాట. వాళ్ళకి చూపించేవి నేను చూస్తున్నాను, నాకు చూపించేవి వాళ్ళు చూస్తున్నారు. నెక్స్ట్ మనం కాటన్కి వచ్చేసాం. బాందిని కదక్క, పట్టులోనే బాందిని ప్రింటా,
ఆహా, పట్టే పట్టే Shibori with tie and dye.
Shibori with tie and dye. మనకి ఈ బార్డర్ని ఏమంటారా?
ఇది వితౌట్ బార్డర్స్ వస్తాయి, విత్ బార్డర్స్ వస్తాయి.
ఓ, ఇది పట్టే అంటండి. దీనికి మళ్ళీ మనకి కొంగిలా వచ్చింది, బాగుంది కలర్ కాంబినేషన్. ఎంత పడుతుంది అక్క ఇది?
ఇది price చూడండి.
Two thousand five hundred, two five పడుతుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, భలే ఉంది, మంచి రెడ్,
ఇప్పుడు ఇందులోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ వస్తాయి. అన్నీ ఇలానే ఉండవు కలర్ ఆప్షన్ అంటే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది ఇప్పుడు చూసారా, ఓన్లీ టై అండ్ డై, పళ్ళుకి బార్డర్కి ఇచ్చాడు.
మంచి మిర్చి రెడ్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈసారి శారీస్ చాలా బాగున్నాయి అక్క, అంటే ఎప్పుడు బాగుంటాయి, ఈసారి డిఫరెంట్ కలెక్షన్ అనమాట. Two thousand five hundred,
Colours చాలా ఉన్నాయి, మన వెనక ఉన్నవన్నీ అవే.
టూ ఫైవ్ పడుతుందండి ఇది, బాగుంది.
ఇందులో పేస్టల్స్ కూడా వస్తాయి.
మనం వెనకాల ఉన్న ఇవేనా?
మీరు ఎక్కువ ఈ కాంబినేషన్లో వేస్తుంటారు ఏదైనా కాటన్ అయినా డ్రెస్ మెటీరియల్ అయినా.
పింక్, ఆరెంజ్, అది ఎవరికైనా బాగుంటుంది అక్క కలరు. ఇదిగోండి
సింగిల్ కలర్ కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా అవేనండి. కంచి బార్డర్స్ వస్తాయి, ముద్ద బార్డర్స్ వస్తాయి వీటిలో.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందులో షిబోరి టై అండ్ డై.
ఇది ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇది ఇది చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
ఇవన్నీ పార్టీ వేర్స్ అండి, పార్టీ వేర్.
దీని తర్వాత నెక్స్ట్ మనం ఏం చూపిస్తున్నాం అక్క?
దీని తర్వాత మంగళగిరిలోనే ఇప్పుడు ఇలా కొత్త వెరైటీ వస్తుంది. అంటే ఇప్పుడు అన్నీ ఇలానే చూస్తున్నాం అనుకుంటున్నాం కదా, వెనక మన గద్వాలు వెంకటగిరిలో అలా చేసినట్టు ఇట్లా చేస్తున్నాం అనమాట. నిజాం బార్డర్స్, కంచి బార్డర్సే ఇక్కడ తెలుసు మనకి.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అక్క?
పట్టు అండ్ కాటన్ రెండు వస్తాయి. పట్టు బేస్ ఎక్కువ ఉంటుంది కాంబినేషన్.
ఇది లైట్ వెయిట్లో మంచి గ్రాండ్ లుక్లో కనిపించే గద్వాల్ శారీలా ఉంది.
వీవింగ్ కూడా ఇక్కడ కటింగ్ ఇస్తాడు, లాకింగ్ లాకింగ్ సిస్టమ్ ఇస్తాడు.
ఇంటర్లాక్ కాంటెస్ట్ బ్లౌజ్ వచ్చింది. దీని కాస్ట్ ఎంత పడవచ్చు?
ఇవి వచ్చేసి మీకు
సెవెంటీన్ హండ్రెడ్ అంటండి.
ఇందులో మీకు seventeen hundred నుంచి టూ ఫైవ్ వరకు ఉన్నాయండి.
Sixteen ninety nine, టూ ఫైవ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి చిలకపచ్చ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కలర్ కాంబినేషన్ అన్నమాట. ప్యూర్ మంగళగిరి పట్టు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా మీకు మంగళగిరిలో ఇప్పుడు బార్డర్ ఇలా వేరియేషన్ వస్తుంది. ఇంతకుముందు మనం కంచి బార్డర్కి ఫ్లోర్లు అలా తీసాం కదా, ఇలా ముందు బార్డర్లో రుద్రాక్ష ఇచ్చేసి పెద్ద బార్డర్ ఇస్తున్నాడు అనమాట. లైట్ వెయిట్ అండి, మీకు ఇంత పెద్ద పెద్ద ఇంత జరీ ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు మీకు.
కలర్ కాంటెస్ట్ హైలైట్, వెయిటే ఉండదు. Four thousand one ninety five, four thousand two hundred అనుకోండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఇంకొకటి కూడా ఉంది, చూపిస్తాను ఉండండి. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అంట. ఇదిగోండి, ఇది ఇంకొక colour combination. Regular colour combination అయినా సరే డిజైన్ కొత్తగా ఉంది.
అవును,
కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ కాంటెస్ట్ కొంగు బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది, బాడీ అంతా పింక్ వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
విలే ఉందండి.
అన్ని మోడల్స్ చూపించడం కోసం మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇలా యాప్లిక్ వర్క్ అంటారు కదా,
యాప్లిక్ వర్క్లో మొన్న వరకు మనం త్రీ థౌజండ్ వరకు అమ్మాము. ఇప్పుడు ప్యూర్ దాంట్లో హ్యాండ్లూమ్ బేస్లో వర్క్ కొద్దిగా హైలైట్ చేయమ్మా, అర్థమవుతుంది. ఎందుకంటే యాప్లిక్ వర్క్ తీసుకున్న వాళ్ళకి ఇవే కదా అనిపిస్తుంది. యాప్లిక్లో ఇది ఒక స్పెషల్ వర్క్ అనమాట. చాలా సన్న పని అంటాం కదా, చక్కగా పెయింట్ వేసి పెయింట్ లోపలే మీకు హెవీ థ్రెడ్ వర్క్, కానీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
మొత్తం శారీ అంతా స్కాలాప్ వచ్చింది.
దీంట్లో మీకు రన్నింగ్ బ్లౌజే ఇస్తాడు. మోడల్ బ్లౌజ్ ఒకటి ఇచ్చారు దీనికి,
మొత్తం శారీ అంతా వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా స్కాలాప్ చూడండి,
హ్యాండ్కి జస్ట్ అట్లా వర్క్ ఇచ్చేసి వదిలేస్తారు.
ఎందుకంటే శారీ అంతా వర్క్ ఉంది కాబట్టి జస్ట్ సింపుల్గా హ్యాండ్స్కి ఎలిఫెంట్స్ ఇచ్చేసాడు.
అవును,
మళ్ళీ పళ్ళు కూడా మనకి హెవీగా ఉంది. ఈ పళ్ళు మనం సింగిల్ పళ్ళు వేసుకుంటే లుక్ మంచిగా కనిపిస్తుంది.
ఇందులో కూడా మనకి డిజైన్కి ఒక అలా కలర్స్ ఏమి ఉండవు, ఒక్కొక్క శారీలో ఒక డిజైన్ వస్తుంది.
ఇది మంచి వైన్ కలర్.
ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో.
ఎంత పడతాయి అక్క వీటి కాస్ట్?
ఇవి వచ్చేసి మీకు ఫైవ్
ఫైవ్ థౌజండ్ పడుతుందా?
four nine nine five.
కొన్ని శాంపిల్స్ కలర్స్ డిజైన్స్ ఇలా వేసాం. ఇంకా ఇందులో చాలా ఉంటాయండి, జస్ట్ శాంపిల్స్ ఇవి.
ప్యూర్ పట్టులో అసలు ఈ శారీస్ మర్చిపోయారని ఎవరన్నా అనుకుంటారేమో అని గుర్తు చేద్దామని తీసాం. ఒకసారి చూపించండి.
స్టార్టింగ్లో నేను కట్టుకున్నాక్క,
కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఇదిగోండి లైట్ వెయిట్లో హాయిగా ఉంటుంది కట్టుకుంటే.
ఇది ప్యూర్ పట్టు అండి. ఇది మీకు బాగా మీకు ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్కి వెళ్ళిపోద్ది, టెన్ వరకు ఉంటాయి ఇందులో. యాక్చువల్గా బార్డర్ ఇలా తిరిగేసి పెట్టాము,
రుద్రాక్ష బార్డర్.
కానీ ఇంత లైట్ వెయిట్ ఇంత మనీ అనుకుంటాం కానీ ఆ ప్యూర్ మాత్రం ఎక్కడున్నా సరే మనల్ని హైలైట్ చేస్తుంది.
అవును. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఎంత కొత్తగా ఉంది కదా అక్క.
హ్యాండ్లూమ్లో ఇంకొద్దిగా యాక్చువల్గా మనం ఎయిట్ ఫైవ్ అలా చూసాం కదా, కొద్దిగా ఏదన్నా మనకు గ్రాండ్గా కావాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటే ఇట్లా అనమాట. మంచి చిన్న చెక్స్ ఇచ్చేసి కంచి స్టైల్లో.
అక్క ఇది ఎప్పుడో నానమ్మలు కట్టుకున్న నానమ్మలు కట్టుకున్న డిజైన్ అక్క ఇది.
కానీ ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు చిన్న ఏజ్ వాళ్ళు అయినా సరే ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ సెట్ చేసుకోవటం, వర్క్స్ చేయించుకోవటం వాళ్ళు బాగా ప్లాన్ చేసుకుంటున్నారు మనకంటే కూడా.
ఇది ఎంత పడుతుంది మనకి?
మీకు లెవెన్ థౌజండ్ పడుతుంది. అసలు ఇవైతే లెవెన్ థౌజండ్ నేను హ్యాండ్లూమ్లో ఎంత బాగా చేసామంటే మళ్ళీ చేయించ చేయించాల్సి వచ్చింది.
ఈక్వల్ బార్డర్ వచ్చింది దీనికి.
లెవెన్ థౌజండ్లో ఇవి
పైతానీ లాగా అనిపిస్తుంది నాకు బార్డర్ కొంచెం కలర్ఫుల్గా.
పైతానీ స్టైలే.
లెవెన్ థౌజండ్ రూపీస్ అంటుంది.
ఇందులోనే మీకు అలా చెక్స్ డాట్స్ వద్దనుకుంటే కాస్త వెనకటి బేస్ అనమాట, హెవీ టెంపుల్ ఇచ్చేసి అక్కడక్కడ బుట్టి స్టైల్.
బాగుంది కదా. పైన కడ్డీ బార్డర్, కింద డిఫరెంట్ బార్డర్, కొంచెం పెద్ద బార్డర్స్ కట్ బార్డర్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఎందులో బ్లాక్ లేదండి, డార్క్ బ్లూ లైట్ బ్లూ ఉంది. ఇది orange and pink evergreen combination అనమాట. ఎవరికైనా సెట్ అయిపోయే కాంబినేషన్ ఇది.
ఇది కూడా అంతే ఒక స్టైల్ ఇది అలా లెవెన్ థౌజండ్.
ఇవన్నీ లెవెన్ థౌసండ్ అరౌండ్. అక్క ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కదా, ఇదిగోండి సేమ్ నేను కట్టుకున్న శారీయే పోల్కా డాట్స్ వచ్చింది. నేనేమో ఎల్లో కట్టుకున్నాను, ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుందండి. కానీ నా దగ్గర ఉన్న బ్లౌజ్ని ఇట్లా ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది డిజిటల్ ప్రింట్ పళ్ళు వరకు అది. ఇందులో ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ మనం గతంలో ఒక రకంగా చూసాం కదండి, ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్లోనే ఇప్పుడు వేరే వేరే వేరియేషన్ వచ్చినాయి, వాటిలో మీకు చూపిస్తున్నాను అనమాట. ప్యాటర్న్ కూడా ఈసారి మీకు ప్రైస్ తగ్గుతుంది. ఇది తీసుకోమ్మా. యాక్చువల్గా ఇంతకుముందు మీకు ఈ మనం ఫైవ్ నుంచి సెవెన్ ఎయిట్ చేసాం డిజిటల్ ప్రింట్స్, ఇప్పుడు వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్. ఇవన్నీ ఫోర్ థౌజండ్ అండి.
ఇది బాగుంది, మంచి లైట్ కలర్లో. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసేది కూడా చాలా బాగుంది. Four thousand rupees ఆల్ ఓవర్ డిజైన్, మనకి థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది.
ఇది all over design వస్తుంది.
ఇదంతా థ్రెడ్తో వర్క్ చేసినట్టు కాంతా వర్క్ టైప్లో వచ్చింది.
కాంతా వర్క్ అంటాం కదా,
అండ్ దీనికి
జస్ట్ అవును.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది శారీ వాళ్ళకి కావాలని.
ఇది కూడా ఓపెన్ చేయమ్మా, చాలా బాగుంటుంది ఓపెన్ చేస్తే. ఇది
ఇది కూడా బాగుంది.
ఇది రెండు వైపులా బార్డర్ వస్తుంది.
ఇందులో ఇంకా ఇందులో చాలా వస్తూనే ఉంటాయి, చాలా ఉంటాయి ఇందులో.
ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియేషన్ అండి.
అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇందులో చిన్న బార్డర్స్ కావాలంటే చిన్న బార్డర్లో కూడా ఉంటాయి.
అవును, ఇవి డిజిటల్ ప్రింట్స్లో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. ఇలాగా మీకు ఇందులోనే డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తాను స్క్రీన్ ప్రింట్స్లోనే. ఇందులో డిజిటల్ ప్రింట్స్లో మనం కొత్తగా షేడ్స్ అనుకున్నాం కదా, ప్రింట్ స్టైల్ కూడా మారి ఇలా అనమాట.
ఇవి డ్రెస్ మెటీరియల్స్.
ఇవేమో త్రీ టూ నైన్ ఫైవ్లో ఇలాగా. ఇది ఒకసారి ఇది పూట ఓపెన్ చేయండి.
అక్క ఇప్పుడు నేను పట్టుకుంది లంగా ఓణి కదా, కలంకారీ.
ఇవి కలంకారీ ప్రింట్స్, మంగళగిరిలో కలంకారీ ప్రింట్స్. ఇవి ఆరున్నర వేలు. ఇది వచ్చేసి మీకు మూడు వేల మూడు వందలు. ఆ దుపట్టా దీనికి పేర్ చేసి ఎంత బాగుందో చూడండి.
అవును, చాలా బాగుంటుంది డిజిటల్ ప్రింట్లో.
బాందిని డిజైన్ ఇచ్చి
మొన్న జాతరలో మా చిన్న చెల్లి కట్టు వేసుకుంది కదా, సేమ్ ఇట్లానే అనమాట. ఆరెంజ్కి సేమ్ ఆరెంజ్ దుపట్టానే, అది కొంచెం డిఫరెంట్గా పేరప్ చేసాం.
ఇవి కలంకారీలో వచ్చేసి మీకు ఆరున్నర వేలు అలా పడతాయి ఇవి.
ఇదేమో ఇలా ఈ కలంకారీ ప్రింట్స్లో వచ్చిన శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ లంగా ఓణి సెట్స్ కూడా మనకి సేమ్ ఉంటాయి అనమాట.
ఇవి మీకు వచ్చేసి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపు వచ్చేస్తాయి ఇవి. ఎందుకంటే థ్రెడ్ క్వాలిటీ తెలుసు కదా మీకు, దానివల్ల అనమాట. ఇది డిజిటల్ యాక్చువల్గా, ప్రింటింగ్ కాదు.
భలే ఉంటుంది చీర.
ఇంతవరకు మనం స్క్రీన్ ప్రింట్స్లో ఇలా ఆల్ ఓవర్స్ అలా చూపించలేదండి. మీకు టూ ఫైవ్లో రకరకాల వేరియేషన్ వచ్చేస్తుంది ఇలా అనమాట.
ఇవి పవర్లూమా అక్క, హ్యాండ్లూమా?
పవర్లు అదే మీకు హ్యాండ్లూమ్ అయితే ఫైవ్ ఫైవ్ వరకు వెళ్తుంది.
పవర్లూమ్. ఇప్పుడు మనకి
ఇవి వచ్చేసి మీకు టూ ఫైవ్లో వచ్చేస్తున్నాయి.
టూ ఫైవ్లో వచ్చేస్తుంది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్. ఇది ఓపెన్ చేసి చాలా బాగుంటుంది. మీరు కట్టే బ్లూ, గ్రీ బ్లూ. ఏదైనా పెట్టుబడులకి అలాగా లేదు మనం కాస్త ఫ్లెక్సిబుల్ కట్టుకోవాలనుకునే వాళ్ళకి బాగుంటాయి. ఆఫీస్ పర్పస్, స్కూల్స్ పర్పస్, చిన్న చిన్న అకేషన్స్.
మంగళగిరిలోనే ఇప్పుడు ఒకప్పుడు కొన్నే వెరైటీస్ ఉన్నాయి కానీ ఇప్పుడు చాలా వచ్చాయండి.
చాలా ప్రతి దాంట్లో ప్రతి డిజైన్ కూడా కంచి దగ్గర నుంచి ధర్మవరం డిజైన్లు, హ్యాండ్లూమ్స్ కూడా మనం మంగళగిరి దారంతో చేస్తున్నాం. ఇది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో స్క్రీన్ ప్రింట్స్ ఓన్లీ టాప్ అండి. లెగ్గిన్స్ జీన్స్ వేసే వాళ్ళకి ఇలా రకరకాల డిజైన్స్.
చాలా బాగుంది
ఇది అసలు ఇది రెడ్ అండ్ చూడండి, కాంబినేషన్ దొరకదు మీకు ఎక్కడైనా కావాలని.
అక్క. ఫస్ట్ తీసుకుంది నేనే అక్క. ఇందులో రెడ్ అండ్ బ్లాక్ దుపట్టా ఇచ్చారు మీరు నాకు.
ఇది బ్లాక్ కూడా కాదు యాక్చువల్లీ, మనం అచ్చమైన తెలుగులో చెప్పాలంటే పొగా కలర్ అంటాం కదా, అలా అనమాట.
యాష్, డార్క్ యాష్. భలే బాగుంది డ్రెస్ అండ్ టాప్.
టాప్ అండ్ దుపట్టా అండి.
అట్లా అది పరిస్థితి.
సో ఈ వారం వీడియో
ఇంకా చాలా ఉన్నాయండి, షూటు సరిపోని ఈరోజు ఇంతవరకు చేసాం.
మళ్ళీ మంగళగిరి సఖీలో కలుసుకుందాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి. వాట్సాప్లో ఫొటోస్ పంపించిన తర్వాత మాకు ఇది కావాలి ఇంకా ఫొటోస్ పంపించండి అంటే కొంచెం ఒక ఐదు పది నిమిషాలు గ్యాప్ ఇవ్వండి పాపం, ఎందుకంటే చాలా ఫాలోఅప్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం టైం ఇవ్వండి.
దయచేసి సేమ్ పీస్ అని మాత్రం అనకండి, ఎందుకంటే స్వప్నమ్మ షూట్ రాగానే అసలు మాకు మామూలుగానే హడావిడి హడావిడిగా ఉంటాం. సేమ్ పీస్ అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయండి, మీరు అది మిస్ అవుతున్నారు, చూస్తే తెలుస్తుంది మీకు.
ఒకసారి చూడండి మీరు. ఎస్, మళ్ళీ కలుసుకుందాం మంగళగిరి సఖీలో. బాయ్.